Hi friends, welcome to my channel. నేను ఈరోజు కడప రైల్వే స్టేషన్కి వచ్చాను. కడప స్టేషన్ నుంచి గుంతకల్కి వెళ్ళకపోతున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూడబోయే టెంపుల్ వచ్చేసి చాలా హిస్టారికల్ ప్లేస్ అన్నమాట. వెయ్యేళ్ల క్రితమైన గుడి అది. యూట్యూబ్లో తెలుగులో మన ఛానల్లో తప్ప ఈ గుడి ఎక్కడే కానీ లేదు. కాబట్టి మీరు ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఈ గుడిని పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను గుంతకల్కి చేరుకున్నాను. గుంతకల్ నుంచి మళ్ళీ వేరే ట్రైన్ ఎక్కాలన్నమాట. ఆ ట్రైన్ వచ్చేసి హసన్కి వెళ్తుంది. Hasan అనేది ఒక డిస్ట్రిక్ట్, అది కర్ణాటక స్టేట్లో ఉంది. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఫ్రెండ్స్, చాలా కష్టపడుతున్నాం వీడియోస్ కోసం. మంచి మంచి వీడియోస్ మీకు అందించాలనే తాపత్రయంతోనే వీడియోస్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, గుంతకల్కి చేరుకున్నాను. గుంతకల్ రైల్వే స్టేషన్ వచ్చేసి చాలా బాగా డెవలప్ చేశారు. ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో డెవలప్ చేశారు దీన్ని. పదండి ఫ్రెండ్స్, ఇప్పుడు వేరే ట్రైన్ వస్తుంది, హసన్కి వెళ్ళే ట్రైన్ వస్తుంది, దాన్ని ఎక్కాలి. పదండి. నేను ఇప్పుడు Hasan జంక్షన్కి చేరుకున్నాను. చూస్తున్నారు కదా, Hasan రైల్వే స్టేషన్కి వచ్చేసాను. ఇప్పుడు స్టేషన్ నుంచి బయటకు వచ్చేసి డైరెక్ట్గా టెంపుల్కి వచ్చేసాను. ఈ టెంపుల్ పేరు నేను చెప్పను, ఎందుకంటే ఇది చాలా సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నారు. సీక్రెట్ అని కాదు, ఎందుకంటే ఈ టెంపుల్లోకి వీడియో not allowed అనమాట, గర్భగుడిలోకి. కానీ నేను పర్మిషన్ తీసుకున్నాను, కానీ ఇవ్వలేదు. చాలా ట్రై చేసి రిక్వెస్ట్ చేసుకొని తీయగలిగాను ఫ్రెండ్స్. కాబట్టి మీరు దయచేసి నన్ను ఎంకరేజ్ చేసి ఈ వీడియోని పూర్తిగా చూసి ఎక్కువ మందికి షేర్ అయ్యేలాగా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గుడిలోకి ఎంటర్ అవుతున్నాం. ఈ టెంపుల్ వచ్చేసి హోయసాల రాజ్యంలోని రాజులు మొట్టమొదటిగా కట్టిన గుడి. అంటే హోయసాల వాళ్ళు చాలా గుళ్ళు కట్టారు. belur లోని చెన్నకేశవ స్వామి ఆలయము, halebeedu లోని హోయసాలేశ్వర ఆలయము, ఇలా వాటి కంటే ముందుగా కట్టిన గుడి ఇదే అన్నమాట. చాలా పురాతనమైన గుడి ఇది. చూడండి, ఆ కాలంలోనే ఎలాంటి టెక్నాలజీ లేకుండానే కార్వింగ్స్ ఎలా చేశారో, చిన్న చిన్న పరికరాలతోనే వాళ్ళు స్తంభాలని ఎంత చక్కగా చేశారో. ఇప్పుడు మనం గుడిలోకి ఎంటర్ అవుతున్నాం. ఈ శిల్పం వచ్చేసి ఎక్కడే కానీ లేదు ఇలా. ఎందుకంటే చాలా వింతగా ఉంది ఇది. ఒక పక్క వినాయకుడు ఉన్నాడు, ఒక శివలింగాన్ని ఇంకొక ఆయన ఆయన పూజారి అని అనుకుంటున్నాను నేను. పక్కన నంది కూడా, నందీశ్వరుడు కూడా ఉన్నాడు. ఆయన శివలింగాన్ని శుభ్రం చేసి కడిగి పూజ చేస్తున్నాడు చూడండి. ఇలాంటి శిల్పాన్ని మీరు ఎక్కడైనా చూసారా? చూసింటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు తెలిసి మీరు ఎక్కడ ఇదే, నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం, మీరు కూడా ఎక్కడా చూసిండరు. ఎందుకంటే ఇది చాలా వింతైన గుడి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది గర్భగుడి. చా ఈ వింత ఏంటంటే ఈ గర్భగుడి పై గోడలపైన ఎలాంటి శిల్పాలు లేవు. అది ఆశ్చర్యం కలిగించే విషయం. కానీ గర్భగుడి పైన హోయసాల వాళ్ళు కట్టించారనే దానికి వాళ్ళ రాజ రాజముద్రిక ఉంది. అంటే వాళ్ళ స్టే వాళ్ళ సింబల్ చూపిస్తాను, అదిగోండి. ఆ గర్భగుడి పైన హోయసాల వారి రాజ్యముద్రిక ఉంది చూడండి. ఇప్పుడు మనం నేను లోపలికి వెళ్ళడానికి చాలా ట్రై చేశాను ఫ్రెండ్, వీడియో తీసుకోవడం కోసమని, కానీ వాళ్ళు నాకు అక్కడ ఉండేవాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. ఇక్కడ గర్భగుడిలోకి ఎంటర్ అయ్యే ముందు ఈ బాడీ గార్డ్స్ లాగా ఉన్నారన్నమాట వీళ్ళు. ఇక్కడ ఈ టెంపుల్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారిని మీరు ఎక్కడైనా ఇలా చూసిండరు. నేను ఇందాక చెప్పాను కదా మీకు హోయసాల వారి రాజముద్రిక అని. అదిగోండి అక్కడ సింహాన్ని చంపుతున్న ఒక బాలుడు, అదే హోయసాల వారి రాజముద్రిక. ఫ్రెండ్స్ భయపడకుండా చూడండి, ఒక లక్ష్మీదేవి అమ్మవారి ఆలయంలో ఇలా దయ్యాల బొమ్మలు మీరు ఎప్పుడైనా చూసారా? చూడండి, ఒక పుర్రెను పట్టుకొని కత్తులు చేత్తో పట్టుకొని ఒక భూతాలు ఉన్నాయి ఇక్కడ. ఈ భూతాలు ఎందుకు ఇక్కడ నిర్మించారు చెప్పగలరా మీరు? కేవలం నాకు ఒక టెన్ సెకండ్స్ ఫుటేజ్ మాత్రమే ఈ గర్భగుడిలో దొరికింది, అది కూడా చాలా రిక్వెస్ట్ మేరకు. ఎందుకంటే ఈ గర్భగుడిలోని బొమ్మలని విగ్రహాలని చూపిస్తే బయట వారు దీ వీటిని ధ్వంసం చేయడం కోసం ఇక్కడికి వస్తారని చెప్పేసి వాళ్ళు నాకు పర్మిషన్ ఇవ్వలేదు. వాళ్ళు చెప్పిన విషయం అదే. ఎందుకంటే ఇవి చాలా రేర్గా ఇండియాలో ఎక్కడే కానీ ఇలాంటి విగ్రహాలు లేవు, ఇక్కడ మాత్రమే ఉన్నాయి. వీటి ఇవి ఎందుకు ఇక్కడ నిర్మించారు అనేది మీకు చెప్తాను ఇప్పుడు. ఎందుకంటే మీరు బాగా గమనిస్తే ఈ విగ్రహాలు భూతాల్లాగా ఉన్నాయి, కానీ ఈ భూతాలకి ఈ భూతాలకి కడుపు కింద అంటే పక్కటెముకల కింద ఒక రంధ్రం అనేది ఉంది. మీరు బాగా గమనిస్తే చూడండి, దగ్గరగా చూస్తే ఒక రంధ్రం అనేది నల్లగా పెట్టారు. అది ఎందుకు పెట్టారంటే పూర్వకాలంలో మద్యం అనేది ఎక్కువగా తాగి నాశనం అయ్యే వాళ్ళు ఉన్నారన్నమాట. వాళ్ళకి చికిత్స చేయడం కోసం ఇప్పుడు మన ఈ ఈ ట్వంటీ త్రీ ట్వంటీ ఎయిత్ సెంచరీలో కడుపు కింద లివర్ భాగం దగ్గర ఒక రంధ్రం వేసి చికిత్స అనేది చేయడం జరుగుతుంది. కానీ వెయ్యేళ్ళ క్రితమే అలాంటి చికిత్సను ఇక్కడ వాళ్ళు చేసేవారని చెప్పేసి చూపించడం కోసమే ఈ బొమ్మలకి కింద రంధ్రం అనేది ఏర్పాటు చేశారు. అది నేను స్వయాన చూశాను. ఇంకా ఈ బొమ్మల కన్నులకి కంటి పక్కన ఒక రంధ్రం అనేది కూడా ఇక్కడ వేశారు. ఇది ఎందుకంటే ఇప్పుడు మన ప్రస్తుత కాలంలో లోబోటోమీ అనే వైద్యం అనేది చికిత్స చేస్తారు. అది ఎందుకంటే మైద్య మద్యం సేవించే వాళ్ళకి, సైకియాట్రిక్ డిసీజెస్ ఉండే వాళ్ళకి క్యూర్ చేయడం కోసం లోబోటోమీ అనేది కంటి రంధ్రం నుంచి బ్రెయిన్కి వెళ్ళే విధంగా ఆపరేషన్ చేస్తారు. ఆ లోబోటోమీ అనే వైద్యం ఆ కాలంలోనే వెయ్యేళ్ళ క్రితమే ఇక్కడ చేస్తున్నారు అని చెప్పేసి ఈ బొమ్మలకి కంటి దగ్గర రంధ్రాలు ఉన్నాయి. అవి నేను ప్ర స్వయాన ఆ రంధ్రాలను చూశాను ఇక్కడ. కానీ నాకు వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి మీతో అవి షేర్ చేసుకోలేకపోతున్నాను. కానీ నేను చెప్తున్నది మీరు నమ్మండి, ఎందుకంటే నేను చూశాను. మీరు చూసింది ఇక్కడికి రావడం చాలా కష్టం. చాలా మారుమూల పల్లెలో ఈ గుడి ఉంది. కానీ మీకోసం నేను ఈ వీడియో చూపించడం కోసం, మన వీడియో యూట్యూబ్లో ఎక్కడా లేదు కాబట్టి ఈ వీడియోని మీకు చూపించాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడ ఇంత దూరం వచ్చి ఈ వీడియోని తీశాను. ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియోని బాగా అర్థం చేసుకుని చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియోను షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మరీ వీడియోస్తో మనం కలుసుకుందాం. Bye bye friends.
సరే, డబ్బులు ఇస్తామని చెప్తా.